హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి వరలక్ష్మి వ్రతాన్ని కంపల్సరీగా చేసుకునే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు, తీపి బొండలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. పూర్ణాల తోపు కోసమని ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పు, అదే కప్పుతో రెండు కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు. వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా నాలుగైదు సార్లు చేయండి. మామూలు బియ్యం అయితే రెండుసార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ పోసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకొని ఇలా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మినపప్పు తీసుకున్న కప్పుతో అదే కప్పుతో ఒక కప్పు పసెనపప్పు ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయాలండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. తర్వాత ఇంకొన్ని వాటర్ పోసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. మనం మినపప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, అప్పుడే నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మార్నింగ్ లేవగానే మనం పూర్ణాలు చేసుకోబోయే ముందు ఈ నానిన పచ్చెనపప్పుని కుక్కర్లో వేసి చిన్న గ్లాస్తో ఒక రెండు గ్లాసుల వాటర్ పోసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత వాటర్ ఉంటే కనుక స్ట్రైనర్లో వేసి వడగట్టుకోండి. ఆ వాటర్ రసంలో కానీ సాంబార్లో కానీ వాడుకోవచ్చు అనమాట. చూసారా, పచ్చెనపప్పు ఈ విధంగా అంటే ప్రెస్ అయితే ఇట్లా అవ్వాలన్నమాట. అప్పుడు బాగా ఉడికినట్టు. త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువైతే రానక్కర్లేదు. ఇప్పుడు ఉడికించుకున్న పచ్చెనపప్పుని మిక్సీ జార్లో వేసి వాటర్ పోయకుండా మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీ అయితే నేనైతే మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను, మీకు కావాలంటే కచ్చా పచ్చగానే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత పచ్చెనపప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం వేసి ఇలా స్ప్రెడ్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. కొంచెం కరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చెనపప్పు మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఆ బెల్లం ఏంటంటే మనం వేడికి పెట్టాం కాబట్టి స్టవ్ మీద ఆ వేడికి కరిగి పల్చగై మళ్ళీ గట్టిపడాలన్నమాట రెండు కలిసి. అప్పటి వరకు ఈ విధంగా దగ్గరుండి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా వేయించుకోండి, సరిపోతుంది. ఎంతవరకు అంటే మనం ఉండ చేసుకోవడానికి వీలుగా రావాలన్నమాట, అంతవరకు ఉంచుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీంట్లో వన్ స్పూన్ వరకు యాలకుల పొడి, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. అప్పుడే బాగా వస్తాయి. ఇదిగోండి, ఇంకొంచెం పలచగా ఉంది కదా, ఇంకొంచెం గట్టి పడితే సరిపోతుందన్నమాట. చూసారా, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ మళ్ళీ నెయ్యి వేసేసి మూత పెట్టేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఉండలు చేసుకోండి. వేడివేడి మీద అయితే కాలుతాయి కదా. మనం ఉండలు చేసుకోబోయే ముందు ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు ఉండలు చేసుకోవడం కోసమని చేతికి నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి అప్లై చేసుకొని కొంచెం పిండి తీసేసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవాలండి. నేనైతే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియంగా చేసుకుంటున్నాను ఉండలు అనేవి. మీ ఇష్టం అండి, మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసుకోండి. చూసారా, ఈ విధంగా చేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాము. మనం ఎన్ని చేసుకుంటే అన్నిసార్లు చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ ఉండలు చేసుకుంటే చేతి కత్తుకోకుండా ఉంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా చేసుకుంటే నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఆ కప్పుకి ఒక పదిహేను వరకు వచ్చినాయండి. సరిపోతాయండి. మనం తొమ్మిది రకాలు చేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ చేసుకున్నాం అనుకోండి మిగిలిపోతే పడేయలేము. ఇప్పుడు పూర్ణాల తోపు కోసమని పిండిని ఒక బౌల్లో వేసేసుకొని దీంట్లో వన్ పించ్ సాల్ట్, కొంచెం సోడా ఉప్పు, అంటే one pinch salt one pinch soda ఉప్పు వేసి ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టేసి నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మాత్రం ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు ఉండ తీసుకొని ఈ విధంగా ఆ మిశ్రమంలో అంటే ఇందాక మిక్స్ చేసుకున్న తోపులో వేసి ఈ విధంగా స్పూన్తో వేసేసుకోండి. ఈ విధంగా డిప్ చేసేసి స్పూన్తో ఈ విధంగా కప్పేసి పిండిని ఇట్లా వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వేసేసుకోండి. నేనైతే నాకు చేత్తో అలవాటు కాబట్టి నేను చేత్తో వేసుకుంటున్నానండి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఉండని ఈ విధంగా అనేసి మళ్ళీ పిండిలో డిప్ చేసేసి ఈ విధంగా వేసేసుకోండి. నాకైతే ఒక నాలుగైదు వరకు పడతాయండి నేను తీసుకున్న బాణలికి. అంటే ఎక్కువ నూనె వేయట్లేదండి, నూనె ఎక్కువసార్లు వాడకూడదు కాబట్టి కొంచెం కొంచెం నూనె వేసుకుంటున్నాను, దాన్ని బట్టి చేసుకోండి మీరు. ఈ విధంగా నాకైతే ఒక మూడు వేసాను అనమాట. మూడు వేసి ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా అదే కలర్ వచ్చేంత విధంగా వేయించుకోవాలండి. చూసారా, కలర్ ఇలా ఉండాలన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఇవైతే మేమైతే కంపల్సరీగా చేసుకుంటామండి, ఎందుకంటే అమ్మవారికి వాయనం ఇస్తాం కాబట్టి. చాలామంది ఏంటంటే ముత్తైదుల్ని పిలిచి వాయనం ఇస్తారు, మాకు అలా కుదరదనేసి నేను అమ్మవారికి ఇచ్చుకుంటానమాట. ఇదిగోండి, ఈ విధంగా చేసి ప్లేట్లో వేసేసుకుందాము. మిగతావన్నీ కూడా ఆ విధంగానే చేసుకోండి. నేనైతే రెండు రకాల ప్రాసెస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించాను, స్పూన్తో ఎలాగా చేతితో ఏ విధంగా అనేది. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేసుకోండి. ఇప్పుడు పూర్ణాల తోపుని అంటే మొత్తం తీసుకోవట్లేదండి, కొంచెం ఒక బౌల్లో వేసేసి హాఫ్ కప్పు తురిమిన బెల్లం అయితే వేసానండి. వేసి ఒకసారి బాగా కలుపుకున్నాను. బెల్లం వేసేటప్పటికి కొంచెం పలచబడింది, అందుకోసమని టూ స్పూన్స్ వరకు పొడి బియ్య పిండి ఉంటుంది కదా, అది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉండలాగా రావాలన్నమాట. ఉండలాగా రాలేదనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, చాలా ఎక్కువైతే వేయద్దు. చూసారు, మనం బోండాలు వేసుకోవడానికి పిండి ఏ విధంగా ఉండాలో కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఆ నూనెలోనే నాకైతే ఒక ఐదు ఆరు పట్టినాయండి. నేనైతే మీడియం వేసుకున్నాను, చిన్నవైనా వేసుకోవచ్చు పెద్దవైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒకవైపు వేయించుకున్న తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా వేయించుకోవాలి. చూసారా, రెండు రకాల ప్రసాదాలు ఈ విధంగా రెడీ అయిపోయినాయో. ఫస్ట్ది వచ్చేసేపటికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు, రెండోది తీపి బోండాలు అనమాట. రెండు రకాలు ట్రై చేయొచ్చు. నేనైతే ఈ వీడియోకి ముందు తొమ్మిది రకాల ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీగా అనేది ఒక వీడియో చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. దీనికి ముందు వీడియో నుండి ఎక్కువసేపు అయితే వెతకనక్కర్లేదు, నా ఛానల్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అయిపోయినాయి కదా రెండు రకాలు. Please like, share, subscribe my channel. Thank you for watching అండి.